ఈయన మేడ్చల్ జిల్లాలోని అంకుశాపురం ఇతని సొంత ఊరు. ఈయన ఉపాధ్యాయుడిగా పనిచేశాడు. పంతొమ్మిది వందల అరవై ఐదులో దిగంబర కవిగా మొదలై పంతొమ్మిది వందల డెబ్బై తరువాత విప్లవ గేయాలు, కథలు, నవలలు రాశాడు. గమ్యం, ముట్టడి, పల్లవి ఇతని కవితా సంకలనం. కత్తిపాట ఇతని పాటల సంకలనం. తెలుగు కవిత్వంలో పదునైన వ్యక్తీకరణకు, మొక్కవోని దీక్షకు, వికార స్వరానికి ప్రతినిధి చెరబండరాజు.
మానవ శరీరంలో ప్రతి అవయవానికి ప్రాధాన్యత ఉన్నది. ఏ అవయవానికి దెబ్బ తగిలినా శరీరం అంతా బాధపడుతుంది కదా. అలాగే అలా అదేవిధంగా కుటుంబ అభివృద్ధికి, గ్రామ అభివృద్ధికి, దేశ అభివృద్ధికి అందరూ సహాయపడాలి. సాంఘీభావంతో, ఐకమత్యంతో అందరూ కలిసిమెలిసి ఎవరి వృత్తులు వారు నిర్వహించాలి. కులాలు వేరే, కులాలు వృత్తులు అని కాదు, మనమంతా భారతీయులం. మనం ఐకమత్యమే మహాబలం అనే విషయాన్ని మా స్నేహితులు గేయ రూపంలో తెలియజేయబోతున్నారు.
నా పేరు జి భరత్ కుమార్. నా పేరు టి రాఘవేందర్.
నా పేరు ఈ చక్రవర్ధన్.
నా పేరు జె కార్తిక్.
ఈరోజు మేము ఏ కులం పాట, ఏ కులం గేయం పాడబోతున్నాం.
ఏ కులమబ్బి మాదే మతమబ్బి, ఏ కులమబ్బి మాదే మతమబ్బి. మట్టి పిసికి ఇటుక చేసి ఇల్లు కట్టి పెట్టినప్పుడు, మట్టి పిసికి ఇటుక చేసి ఇల్లు కట్టి పెట్టినప్పుడు, డొక్కలెండి కొండలేసి ధాన్యరాశులెత్తినప్పుడు, ఏ కులమబ్బి మాదే మతమబ్బి, ఏ కులమబ్బి మాదే మతమబ్బి. పొగగొట్టాలై పేగులు కొలమి సెగలు చిమ్మినప్పుడు, పొగగొట్టాలై పేగులు కొలమి సెగలు చిమ్మినప్పుడు, దగ్గులతో క్షీణిస్తూ బొగ్గుట్టలు త్రవ్వినప్పుడు, ఏ కులమబ్బి మాదే మతమబ్బి, ఏ కులమబ్బి మాదే మతమబ్బి. మాడు చెక్కలే తింటూ మాగాణం దున్నినప్పుడు, మాడు చెక్కలే తింటూ మాగాణం దున్నినప్పుడు, ఎండలలో బండలపై విగ్రహాలు చెక్కినప్పుడు, ఏ కులమబ్బి మాదే మతమబ్బి, ఏ కులమబ్బి మాదే మతమబ్బి. పూజకు అందించే పూల బుట్టలల్లి ఇచ్చినప్పుడు, పూజకు అందించే పూల బుట్టలల్లి ఇచ్చిన, రామకోటి రాసుకునే కాగితాలు చేసినప్పుడు, ఏ కులమబ్బి మాదే మతమబ్బి, ఏ కులమబ్బి మాదే మతమబ్బి. పశువు గొంతు కోసి మీకు చెప్పులు కుట్టించినప్పుడు, పశువు గొంతు కోసి మీకు చెప్పులు కుట్టించినప్పుడు, కూటికింత కూడు లేక కుండలు చేసిచ్చినప్పుడు, ఏ కులమబ్బి మాదే మతమబ్బి, ఏ కులమబ్బి మాదే మతమబ్బి. సన్యాసులై వస్తే క్షవరాలు చేసినప్పుడు, సన్యాసులై వస్తే క్షవరాలు చేసినప్పుడు, మురికి గుడ్డ ఉతికి మల్లె పూలు చేసి ఇచ్చినప్పుడు, ఏ కులమబ్బి మాదే మతమబ్బి, ఏ కులమబ్బి మాదే మతమబ్బి.
చెల్లవు మీ కళ్ళబొల్లి కబుర్లని చెదరపట్టే, చెల్లవు మీ కళ్ళబొల్లి కబుర్లని చెదరపట్టే, ఆగదు మీ పాత రథం విరిగిపోయినది. ఏ కులమబ్బి మాదే మతమబ్బి, ఏ కులమబ్బి మాదే మతమబ్బి. కులాలని కులంలోని శాఖలను వేరు చేసే, కులాలని కులంలోని శాఖలను వేరు చెమటోర్చే మనుషులము చేయి కలిపి నిలబడి, ఏ కులమబ్బి మాదే మతమబ్బి, ఏ కులమబ్బి మాదే మతమబ్బి.
ధన్యవాదాలు.